మరణించడం ప్రభుత్వ వైఫల్యం వల్లే జరిగిందని పలువురు వైసీపీ నేతలు మీడియాతో మాట్లాడుతూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటనకు కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని విమర్శించారు. డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని డిమాండ్ చేశారు. ఆలయాల్లో జరుగుతున్న అపచారాలపై మాట్లాడాలని కోరారు.
నేను కాదంటే నా కోడలు అపార్థం చేసుకుని వద్దని దాన్ని కాదు. అమ్మ నీకు ఎలా?
ఆ కుటుంబ వాళ్ళని తీసుకురాలేం, కానీ అందరి తాలూకా ధైర్యం, అందరి తాలూకా సానుభూతి ఆ కుటుంబ సభ్యులకు ఉంది. చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి వారందరికి కూడా ఆత్మకు శాంతి కలగాలని, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా, అందరూ ప్రజలందరూ కూడా వారికి మరో ధైర్యాన్ని నింపేటువంటి దానికి అందరం కూడా వారికి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ప్రభుత్వం ఆ కుటుంబ సభ్యుల కోరిక ఏదైతే ఉందో కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా అండ్ ఆ కుటుంబంలోని ఒకరికి ఉద్యోగం ఇవ్వాలన్నటువంటి డిమాండ్ ని ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఉన్నారు మీరు సహజంగా కనబడుతుంది కదండి, గోడలు గోడలు కనిపి కనిపిస్తుంది కదండి. ఇంకెందుకంటే గోడ కట్టి ఐదు రోజులు అయిన తర్వాత క్యూరింగ్ అవ్వకుండా ఆ గోడ మీద తీసుకొని వచ్చి సపోర్ట్ పెడితే ఎక్కడన్నా అర్థం ఉందా? ఎక్కడ ఏ టెక్నాలజీ వాడుతుందో చెప్పమనండి, ఏ టెక్నాలజీ వాడితే అవుతుందో చెప్పనండి పోనీ.
నాణ్యత ప్రమాణాలు
సో అది క్యూ లైన్ పోనీ ఆ సేఫ్టీ లేదని క్యూ లైన్ ఎలా పెడతారు పక్కన?
పక్కన క్యూ లైన్ అలా ప్లానింగ్.
సో ప్లానింగ్ లేదనేటువంటిది చెప్తాను తప్ప ఈ ప్రళయం వాళ్ళు సృష్టించారని చెప్పి చెప్పలేదు. సో ఇందులో క్లారిటీ ఏంటంటే ఏదన్నా అన్వర్డ్ ఇన్సిడెంట్ ఏదన్నా అయినా అయిందని అనుకునేటువంటిది ఊహించాలి, అనుకోని ఏర్పాట్లు చేయాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. సో చేశారనేటువంటిది మా ఆరోపణ తప్ప మాకేమి ఇదేదో వాళ్ళు చేశారని ఇంకో చేశారని కాదు. బాధ్యత పడాలనేది ఆ ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్టెన్స్ బట్టి ఉంటది. సో ఇందాక సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం, ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడడం, కన్సెంట్ ఇచ్చినటువంటి వారికి పోస్ట్ మార్టం మేము చేస్తాం సార్. కానీ కన్సెంట్ ఇచ్చినా ఏది చేసినా ముందు ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ యొక్క డిమాండ్ ఇది ఉంది, ఆ డిమాండ్ మేము ఎక్స్ప్రెస్ చేసాం. సో ఏదన్నా ఫ్యామిలీ మెంబర్స్ తాలూకా
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ చేసిన వ్యాఖ్యలపై భువనగిరి కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ నాయకులకు పాకిస్తాన్పై ప్రేమ ఉంటే అక్కడికే వెళ్లిపోవాలంటూ పవన్ కళ్యాణ్ చేసినట్లుగా వచ్చిన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. మీ మోదీకి నలుగురు ఉగ్రవాదులను పట్టుకోవడం చేత కావడం లేదని చామల విమర్శించారు. అసలు నిలదీయాల్సింది కేంద్ర ప్రభుత్వాన్ని అని, అంతేకాని పిట్ట కథలు చెప్పడం సరికాదని ఆయన విమర్శించారు.
ఇప్పుడే ఒక ఆర్టికల్, ఇప్పుడే ఒక న్యూస్ చూస్తున్నా, పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు కూర్చొని చదువుతున్నా.